హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. ఇంక ఈ వీడియో వచ్చేసి వాడపల్లి నుంచి అయితే వచ్చేసాము. ఇంక వస్తూ వస్తూనే జగ్గన్నపేటలో ఆగి కొన్ని కావాల్సినవి అయితే తీసుకుందామని అయితే ఆగామండి. మొన్న అయితే కలవ పూలు తీసుకున్నాం కానీ అవి అయితే బాగాలేదు. ఇవి ఇంకా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి తీసుకుని కడిల్లో అయితే ఆగాము. కడిల్లో కూడా ఇంక ఇక్కడ మట్టి విగ్రహాలు, ఫ్రూట్స్, పాల వెల్లులు ఇవన్నీ కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ ఇంక మేము ఒక మట్టి వినాయకుడిని అయితే తీసుకున్నాము. అలాగే కొన్ని ఫ్రూట్స్ అంటే అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. ఇంక ఎప్పుడు కూడా నేనే చేసేదాన్నండి వినాయకుడిని. ఇంక ఈసారి అయితే నాకు ఖాళీ లేదు, అందుకని అయితే చేయలేదు. ఇంక ఈసారికి మట్టి వినాయకుడిని అయితే కొనుక్కుని అయితే వెళ్ళిపోతున్నాము. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మునిపెల్లి అయితే వచ్చేసాము. అక్కడైతే ఓన్లీ అరటిపళ్ళే తీసుకున్నాము. ఇక్కడ ఒక 5 రకాల ఫ్రూట్స్ అయితే తీసుకుందామని ఇక్కడైతే ఆగామండి. ఇంకా సెంటరు చిన్నదైనా పెద్దదైనా కూడా ప్రతి ఒక్కటి కూడా అమ్మేస్తున్నారు. ఇంక ఈ పిల్లోడైతే పాలవెల్లి తీసుకోమని చాలా బ్రతిమాలాడాడండి. మాకైతే పాలవెల్లి ఉంది, కానీ మేము ఈసారికైతే పాలవెల్లి అయితే కట్టుకోవట్లేదు. ఫ్రూట్స్ అయితే ఇంక దేవుడు పాదాల దగ్గర పెట్టుకుందామని చెప్పి ఇంకా మాకున్న పాలవెల్లిని మేమైతే ముట్టుకోలేదండి. ఇంక ఈ అబ్బాయి అయితే కలవ పూలు అయితే తీసుకోమన్నాడు, కొన్ని అయితే తీసుకున్నాము. ఇక్కడ మాకు కావాల్సినవి అన్నీ కూడా ఒక 2 రకాలైతే తీసుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. దేవుడి దగ్గర అయితే నేను అన్నీ కూడా పాతవి పువ్వులన్నీ తీసేసి కొత్తగా పూలు ఉంటాయి కదా అవి అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇలా అయితే నేను చిన్నగా డెకరేషన్ కింద అయితే చేద్దామని అయితే అనుకున్నాను ముందు, కానీ ఇంకా అలా ఏమీ చేయట్లేదండి. చాలా సింపుల్గా అయితే పెట్టుకుంటున్నాము. ఇంక ఇలా చిన్న వెండి పళ్ళెం అయితే తీసుకుని అందులో బియ్యం వేసుకుని ముందుగా మట్టి వినాయకుడిని అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఏమో వెండి విగ్రహం అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇలా చుట్టూరు అయితే పువ్వులు రెడ్ అండ్ ఎల్లో కూడా పెట్టేశాను. మేము తెచ్చుకున్న కలువ పూలు అటోటి ఇటోటి అయితే పెట్టేశాము. ఇంక ఇలా అయితే సింపుల్గా మా పూజ అనేది అయితే చేసుకుందామని అయితే అనుకుంటున్నాము. ఇక్కడ ఇంకా పసుపు విఘ్నేశ్వరుని కూడా రెడీ అయితే చేసేసానండి. అలాగే వెండి ఏకత్తులు కూడా తీసుకుని అందులో ఆవు నెయ్యి వేసుకుని దీపాలు అయితే వేసుకున్నాము. ఇంక ఇక్కడ ప్రసాదాలు వచ్చేసి శనగలు, పాయసం, అలానే చలిమిడి, ఇంకా ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి వాటితో పాటు వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు కూడా అయితే పెట్టుకున్నాము. అంటే మొత్తం 5 రకాలైతే పెట్టుకున్నామండి. ఇంకా ఫ్రూట్స్ అనేవి కూడా మేము దేవుడి పాదాల దగ్గర అయితే పెట్టేసుకున్నాము. ఇంక ఈసారి అయితే చెప్పాను కదా, మేము పాలవెల్లిని ముట్టుకొని కూడా ముట్టుకోలేదండి, ఇంకా అలానే ఉంచేసాము. ఇంకా అలాగే మా హస్బెండ్కి సంబంధించినవి, డిప్సీకి సంబంధించినవి బుక్స్ కూడా మేము దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాము. చిన్నప్పుడైతే అమ్మ అయితే పెట్టేదండి. నాన్న వ్యాపారానికి సంబంధించిన బుక్స్, అన్నయ్య చదువుకునే బుక్స్, నేను చదువుకునే బుక్స్ అయితే పెట్టి దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకునే వాళ్ళము. నాకైతే గుర్తొచ్చి నేను పెట్టానండి డిప్సీవి వాళ్ళ డాడీవి కూడాని. ఇంక ఇలా పెట్టేసి అయితే మా పూజ అనేది అయితే ఇక్కడ చాలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాము.
ఇదిగోండి మా బొజ్జ వినాయకుడు అయితే ఇలా రెడీ అయితే చేసాము. నాకున్న నెక్లెస్ గోల్డ్ అయితే అక్కడ పెట్టుకుని మా ఇంటి వినాయకుడిని అయితే ఇలా అయితే రెడీ చేసుకున్నామండి. అందరూ కూడా చాలామంది మట్టి వినాయకుడిని పెట్టుకుంటున్నారు. ఇంకా వినాయక వ్రతకల్పం బుక్ అయితే ఒక పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంక ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాను. మామూలుగా చేసుకుంటే చాలా గ్రాండ్గానే చేసుకుంటామండి. పాలవెల్లి అది కట్టుకుని ఇంకా డెకరేషన్ అయితే చేసుకుంటాము. కానీ మేము ఈసారికైతే ఇలా చేసుకుందామని అయితే అనుకున్నాము. ఇంక ఇక్కడ దీపారాధన అయితే చేస్తున్నాను.
하늘이 아주 파래. 나의 앞에 있는 네 모습도 눈부시기만 해. 세상은 따뜻해. 나의 곁에 있는 너로 변하지 않는 네 모습으로 난 늘 행복해. 우리
దీపారాధన అయితే చేసేసానండి. ఇంకా వినాయక వ్రతం అయితే చేస్తున్నాము. స్టార్ట్ చేసే ముందు అయితే చేతిలోకి ఒక పువ్వు అలాగే కొన్ని నక్షత్రాలు తీసుకుని ఇక్కడ పూజ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఇంక నేను చదవడం అయితే మొదలు పెడుతున్నాను. ఫస్ట్ అయితే ప్రారంభం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని అయితే చదువుకుని ఇక్కడ అనేది అయితే నేను పూజ అనేది అయితే స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా అయితే నేను విఘ్నేశ్వరుని అయితే చేసుకున్నాను కదండి. ఆ విఘ్నేశ్వరుడికి అయితే పూజ అనేది అయితే చేస్తున్నాను. ముందుగుండగా మనం ఎప్పుడు కూడా పసుపు వినాయకుడికే చేసుకోవాలి. ఇక్కడ ఇంక ఇలా పసుపు వినాయకుడికి చేసుకున్నాక తర్వాత మనం తెచ్చుకున్న మట్టి గణపతికి అయితే చేసుకోవాలి.
시간이 흐를수록 넌 나에게 더 깊은 사람이 되어 언제나 나의 곁에 늘 있어줘. 가끔은 힘들어 견디기 어려워도 내 곁을 지키는 네 존재로 난 늘 감사해. 생각지
ఇంకా పసుపు విఘ్నేశ్వరుడికి అయిపోయాక మా ఇంటి మట్టి గణపయ్యకి అయితే మేము పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ ఇంక ఇలా మట్టి గణపతికి అయితే పూజ అయితే చేస్తున్నామండి. ఇంకా మేమైతే ఈసారి కలసం కూడా పెట్టుకోలేదు, అలానే మేము పాలవెల్లి కూడా కట్టుకోలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి వస్త్రం వేయాలి కాబట్టి దూదికైతే పసుపు కుంకుమ పెట్టి వినాయకుడి ఒడిలో వస్త్రం అయితే వేస్తున్నాము.
하나인 것을 알게 됐잖아. 이제서야 모든 것은 달라진 거야. 길고 긴 시간이 우리에게 느끼게 한 거야. 내게 너의 존재는 마치 공기와 같아. 아침 창문 틈으로는 비추는 햇살과 같아. 시간이 흐를수록 넌 나에게 더 깊은 사람이 되어 언제나 나의 곁에 늘 있어줘. 내게 너의 존재는 마치 공기와 같아. 아침 창문 틈으로
ఇంక ఇక్కడైతే తెచ్చుకున్న పత్తిర్లు అయితే ఉంటాయి కదండి, పత్తిరితో పూజ అయితే చేస్తున్నాము. మాకైతే అన్ని పత్తిర్లు అయితే దొరకలేదు, కొన్ని తెలిసినవి అయితే దొరికాయి. ఇంకా మనమైతే ఏమీ చేయలేం కదా దొరకనప్పుడు, ఇంకా ఉన్న మట్టితోనే అలా అయితే చేసేసాము. ఇంక ఇక్కడ ఈ పత్తిరితో పూజ అయ్యి చేసేసాక నా దగ్గర అయితే వెండి పువ్వులు అయితే ఉన్నాయండి. ఇంకా వినాయకుడికి మంత్రాలు అయితే చదువుకుంటూ ఒక్కో మంత్రానికి ఒక్కొక్క వెండి పువ్వు అయితే వేస్తున్నాను. మా హస్బెండ్ అయితే మామూలు పువ్వులతో అయితే చేస్తున్నారు. ఇంక ఇలా దేవుడికైతే మేము ఈసారి ఇలా పూజ అయితే చేసుకుంటున్నాము.
하늘이 아주 파래. 나의 앞에 있는 네 모습도 눈부시기만
ఇంకా నాకున్నంతట్లో నేను పూజ అనేది అయితే ఇలా చేసుకున్నానండి. కొంచెం మంది అయితే ఎదుటోళ్ళ పూజనైతే పోల్చుకుంటూ అయితే ఉంటారు, కానీ అది అనేది అయితే కరెక్ట్ అయితే కాదండి. ఎప్పుడు కూడా మన కింద ఉన్న వాళ్ళని పోల్చుకోవాలి. ఎందుకంటే మన కింద ఉన్న వాళ్ళ కోసం మనం ఎందుకు పోల్చుకోవాలంటే, మనమే ఇలా చేసుకుంటున్నాము, మన కిందనున్న వాళ్ళు ఇంకా ఇలా ఉన్నారనేసి అయితే అనుకోవాలి తప్ప ఎప్పుడు మనకంటే బాగా చేసుకున్న వాళ్ళతో అయితే మనం అస్సలు పోల్చుకోకూడదండి. ఎప్పుడు వాళ్ళకన్నా మనం ఇంత బెటర్గా ఉన్నామని అయితే అనిపించుకోవాలి. ఎందుకంటే సిచ్యువేషన్స్ అయితే బాగాలేదు కదా, ఎవరి పరిస్థితి అయితే ఎక్కడా బాగాలేదు. కొంచెం మందికి జ్వరాలని, కొంచెం మందికి ఏమో వరదని ఇలా అయితే ఉన్నాయి కదా. దాన్ని బట్టి ఆలోచించుకుంటే వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా సేఫ్గానే ఉన్నాం కదండి. ఇక్కడ ఇంకా పూజ చేస్తున్న అక్షింతలు అయితే ఒక పక్కనైతే వేస్తున్నాము. ఆ అక్షింతలన్నీ కూడా ఇంటిల్లపాది అందరం అయితే వేసుకోవాలి. ఎందుకంటే నైటు చంద్రుడిని అయ్యి చూడకూడదు కాబట్టి. ఇంకా వెండి పూల పక్కన అయితే కొన్ని అక్షింతలు అయితే ఉంచాము. ఇంక ఇక్కడైతే మేము దూదొత్తులు అయితే వెలిగించామండి. మా సైడ్ అయితే మేము దూదు ఒత్తులు అయితే అంటాము. ఈను పుల్లకైతే దూదినైతే పెట్టి ఆవు నెయ్యిలో డిప్ చేసి ఇలాగా దీపాలు అయితే వెలిగిస్తాము. ఇంక డిప్స్ ఇది నాది, మా హస్బెండ్ అయితే ఇలా వెలిగించేసి దేవుడికైతే దండం అయితే పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ ఫైనల్గా హారతి అయితే ఇస్తున్నానండి. హారతి పాట అయితే పాడాము. ఇంక నాకు వచ్చిన పాట అయితే నేనైతే పాడుకున్నానండి.
ఇందాక ఏదో విషయం అయితే చెప్తున్నాను కదా, దానికి కంటిన్యూషన్ అండి. ఏంటంటే మనం ఎప్పుడూ కూడా మంచి రిచ్గా ఉన్న వాళ్ళతో పోల్చుకోకూడదు. మనకంటే లేని వాళ్ళతో పోల్చుకుంటేనే మనం ఏంటో మనకంటే అర్థమవుతుందండి. ఎందుకంటే రిచ్ వాళ్ళు ఎలా అయినా ఉంటారు. వాళ్ళని చూసి మనం చేయలేం కదా. మనకంట కింద ఉన్న వాళ్ళని అయితే పోల్చుకుంటే అబ్బా వాళ్ళ మీద మనం చాలా బెటర్ కదా అని అయితే అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడూ అలానే ఉంటానండి. ఎప్పుడు కూడా ఉన్న వాళ్ళతో పోల్చుకోను, లేని వాళ్ళని చూసే పోల్చుకుంటాను. ఇంకా విజయవాడలో వరదలు అయ్యి కదండి, పాపం వాళ్ళకి వ్రతాలు ఉండవు, ఏమీ ఉండవు. అందరి ఇల్లులు కూడా మునిగిపోయాయి. ఇంకా వినాయకుడి దయ వల్ల ఇప్పుడైనా కొంచెం అందరూ కూడా క్షేమంగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ ఇంక పూజ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. కొన్ని నక్షత్రాలు పువ్వులు అయితే తీసుకుని 3 సార్లు ప్రదక్షిణం అయితే చేశాను. ఇంకా అలా చేశాక వినాయకుడి దగ్గర అయితే వేసేసుకోవాలి. ఇంక ఇదండి మాకున్నంతట్లో మేమైతే పూజ అనేది అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. మా ఇంటి మట్టి గణపయ్య పూజ అయితే కంప్లీట్ అయింది. ఎప్పుడు కూడా పూజ కంప్లీట్ అయ్యాక కొన్ని నక్షత్రాలు అయితే చేతిలో వేసుకుని నీళ్ళైతే వదులుకోవాలి. అలా వదులుకోవడం వల్ల పూజా ఫలితం అయితే ఉంటుందండి. చాలామందికి అయితే ఈ విషయం అయితే తెలీదు. ఇంక ఇలా మా పూజ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఈవినింగ్ 3కి జగ్గన్నపేట అయితే వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో ఈ బొడ్డోళ్ళు అయితే కనిపించారు. ఇంక ఇక్కడ వీళ్ళైతే వినాయకుడికి డబ్బులు అడుగుతున్నారండి రోడ్డు మీద. చిన్నప్పుడు మేము కూడా ఇలానే చేసేవాళ్ళము దసరాకి. ఇంక ఇలాంటి పిల్లల్ని చూస్తుంటే చిన్నప్పుడు రోజులైతే గుర్తొస్తున్నాయండి. ఈ వీడియో కనుక మా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తే కామెంట్ అయితే చేయండి. చిన్నప్పుడైతే మనందరం ఇలానే చేసేవాళ్ళం కదా. ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము. డిప్సీని అయితే మావయ్య గారికి అయితే ఇచ్చేసామండి. మేము జగ్గన్నపేట ఎందుకు వెళ్తున్నామంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ప్రతి ఇయర్ కూడా లడ్డు అయితే ఇస్తాము. ఇంకా లడ్డు అయితే రెండో రోజు ఇద్దామని అయితే వెళ్తున్నాము. ఇంకా తీసుకురావడానికి అయితే వెళ్తున్నామండి. లడ్డు అయితే అయిపోయిందంట. ఇక్కడ ఇంకా చాలామంది అయితే ఆ రోజే దేవుడిని అయితే ఊరేగించేస్తున్నారండి. ఇక్కడ ఇంకా సైకిల్ గణపతిని చూశారు కదా, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను. ఇంకే వెనకాల వచ్చేసి పెద్ద వినాయకుడు, ఇలాగా చిన్న చిన్న వినాయకులతో పాటు ఈ పెద్ద వినాయకుడిని కూడా ఇలా ఊరేగింపు అయితే చేసి నిమజ్జనం అయితే చేసేస్తారంట మొదటి రోజే. చాలామంది అయితే 9 డేస్ ఉంచుతారు, చాలామంది 3 డేస్ 5 డేస్ అలా అయితే ఉంచుకుంటారండి. ఇంక ఇలా ఊరేగింపుకైతే వెళ్తుంది. ఇంక మేమైతే లడ్డూకనైతే వెళ్తున్నాము. లడ్డూ తీసేసుకుని వస్తుంటే ఈ ఊరేగింపు అయితే కనిపించిందండి. మొదటి రోజే ఊరేగింపు కదా అనేసి వీడియో అయితే తీశాను. ఇంక ఇలా మేము కొన్ని పువ్వులైతే తీసుకున్నాము. అలానే కొన్ని తమలపాకులు కూడా తీసుకున్నాము. నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటికాడ పీటల మీద అయితే కూర్చుంటామండి. ఎప్పుడు కూడా లడ్డు అయితే ఇస్తాము. ఇంక ఈసారి రెండవ రోజు మమ్మల్ని అయితే పీటల మీద అయితే కూర్చోమన్నారు. మళ్ళీ రాజమండ్రి నుంచి రావటం కుదరదు కాబట్టి ఇంక లడ్డు కూడా ఇచ్చేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంక లడ్డూకి సంబంధించి కొన్ని వస్తువులు అయితే ఉంటాయి కదా, లడ్డు కట్టడానికి తాడు ఇవన్నీ అయితే తీసుకున్నాము. ఇదండి నా వినాయక చవితి ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.